హాయ్ అందరికీ, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇది మేము వెళ్ళే రోజు, తర్వాత ఇంటికి వెళ్ళినాక తీసిన కొన్ని చిన్న చిన్న వీడియో క్లిప్స్ అనమాట. వీడియో కూడా ఎక్కువసేపు ఏం లేదు, ఒక ట్వెల్వ్ మినిట్స్ ఏమో ఉంది కదా. ఇక మేమైతే నిన్న జర్నీ స్టార్ట్ చేసినాము. ఆల్రెడీ ఇప్పుడు నేను Biharలోనే ఉన్నా, కానీ వెళ్ళేటప్పుడు వీడియోస్ కాబట్టి నేను అప్పుడు ఆ టైంలో ఏం జరుగుతుంది మాత్రమే మీకు చెప్పగలుగుతాను కదా. అదేంటంటే అది అంటే ఇప్పుడు నడుస్తున్నట్టుగా చెప్తాను, అయిపోయినట్టుగా అయితే చెప్పడం రాదు కదా. మేము నైన్టీన్త్ రోజు మార్నింగ్ కలకత్తాలో ఫోర్ థర్టీకి అట్లా ట్రైన్ దిగినాం. ట్రైన్ దిగిన తర్వాత ఇక మీకు తెలుసు కదా, ఎప్పుడూ ఒకే వెయిటింగ్ హాల్కి అయితే వస్తాము. మేము ఎయిట్ నెంబర్ ప్లాట్ఫామ్ ఉంటుంది కదా, అక్కడ ట్రైన్ దిగితే ట్వంటీ వన్ నెంబర్కి వస్తాము. అక్కడనే మనకు ఫలక్నామా ట్రైన్ అనేది ట్వంటీ వన్ ప్లాట్ఫామ్ నుంచే స్టార్ట్ అవుతుంది. ఇక ఆ ప్లాట్ఫామ్ దగ్గరనే ఈ వెయిటింగ్ హాల్ ఉంటుంది. ఇక్కడికి వచ్చినాక ఫ్రెష్ అప్ అయిపోయిన తర్వాత మేము బయట కూర్చొనే ఈ ప్లేస్లో కూర్చొని ఎప్పుడైనా ఫుడ్ అయితే తింటాము. ఎందుకు ఇక్కడ కూర్చుంటామంటే ఇక్కడ ట్వంటీ వన్ ప్లాట్ఫామ్ ఇక్కడ ఏంటంటే ఇది కొంచెం లోపలికి ఉన్నట్టుగా ఉంటది. ఒక డోర్ పక్కన ఉంటది. ఆ డోర్ కాడ ఏం రాసి ఉంటదంటే అది ఆఫీస్ అని రాసి ఉంటదన్నమాట. మేనేజర్స్ వాళ్ళ ఆఫీస్ అని చెప్పేసి ఉంటది. దాంట్లో నుంచి కొంచెం లోపలికి వస్తే లోపల లిఫ్ట్ ఉంటది. అందుకే ఇది ఎక్కువ మంది ఐడెంటిఫై చేయరు ఈ వెయిటింగ్ హాల్ని. ఇంకోటి ఏంటంటే నీట్గా ఉంటది. తర్వాత ఇట్లా బయట కూర్చొని తినడానికి ఉంటది, మంచిగా అనిపిస్తది. మనకేందంటే ఎప్పుడైనా సరే క్లోజ్ ఉన్నాయి క్లోజ్ ఉన్నాయి ఉంటే చిరాకు అనిపిస్తాయి. ఏంది క్లోజ్ ఉన్నాయి క్లోజ్ ఉన్నాయి ఏంటంటే ఇప్పుడు మనకు ఎక్కడైనా సరే ఇప్పుడు ఇంట్లో అన్న డోర్లు పెట్టుకొని బయటి గాలి తగలకుండా ఇన్ ట్వంటీ ఫోర్ అవర్స్ అలానే ఉంటాం. మళ్ళీ వెయిటింగ్ హాల్స్ పోయినామనుకో అవి కూడా పెద్ద పెద్ద రూమ్స్ కదా, అవి కూడా అట్లనే ఉంటాయి. ఇంకా దాంట్లో ఎక్కువ జనాలు ఉంటారు. ఈ వెయిటింగ్ హాల్ ఏమో మంచిగా లోపలనేమో ఏసీ వెయిటింగ్ హాల్ ఉంటుంది, స్లీపర్ ఉంటుంది, మళ్ళీ మేల్స్కి సపరేట్ ఉంటుంది, ఫీమేల్స్కి సపరేట్ ఉంటుంది. మళ్ళీ బయటనేమో ఇంత మంచిగా పిల్లలు ఆడుకోవడానికి ప్లేస్ ఉంటుంది. ఇక మేమైతే ఎప్పుడైనా సరే వెయిటింగ్ హాల్కి వచ్చినప్పుడు అక్కడ ఎంట్రీ చేయించి తర్వాత ఇక్కడ వచ్చి అయితే కూర్చుంటాము. ఇక అక్కడ కూర్చొనే మేమైతే తినేసినాము. మా ట్రైన్ టైం వచ్చేసి ఎయిట్ ఫార్టీకి. ఇంతకుముందు అంటే ఒక వన్ ఇయర్ కన్నా ముందు ఎప్పుడైనా సరే ట్రైన్లోనే ఫుడ్ తినేవాళ్ళము. ఇప్పుడైతే ట్రైన్లో కాకుండా ఫస్ట్ ఇక్కడ ఫ్రెష్ అప్ అయిపోయిన తర్వాత మార్నింగ్ ఫుడ్ తినే ట్రైన్ ఎక్కుతున్నాము. ఇక ట్రైన్ ఎక్కిన తర్వాత ఇక అటు ఇటు మంచిగా పిల్లలు ఆడుకున్నాక కొద్దిసేపు రెస్ట్ తీసుకున్నాక మధ్యాహ్నము లేకపోతే అంతకన్నా ముందు పిల్లలకి ఎప్పుడు ఆకలి అయితే అప్పుడు అన్నం తినిపిస్తాము.
లేదు అంటే కొన్నిసార్లు ట్రైన్ లేట్ అయినా, మళ్ళా కొన్నిసార్లునేమో ట్రైన్ ఎక్కిన వెంటనే అందరూ అన్నీ సదురుకుంటారు గదా! మనం ప్రశాంతంగా పిల్లలకు అన్నం కూడా తినిపియలేము. అందుకే నేనేం చేస్తానంటే వెయిటింగ్ హాల్‌లోనే తిని, ఇక ట్రైన్ అయితే ఎక్కిన మా జర్నీ కూడా కంప్లీట్ అయిపోయింది. ఈసారి మావి అన్నీ అప్పర్ సీట్లనమాట. మా సార్‌ది అప్పర్ బెర్తే, నాది కూడా అప్పర్ బెర్తే. ఇక మీ అందరికీ తెలుసు కదా! థర్డ్ ఏసీ ముచ్చట ఎట్లుంటదంటే, ఇక ఊకే ఆ బెర్తులేసుకోవడం, బెడ్‌షీట్లు కప్పుకోవడం, మంచిగా ఓవర్ ఫోన్‌లాలు పెట్టుకొని చూసుకోవడం, లేదంటే నిద్రపోవడం ఇట్లనే ఉంటది. కొద్దిసేపు కూర్చోవడానికి కూడా బెర్తులు కిందకేయరు. కొంతమందయితే అట్లుంటారు. ఈసారయితే మా జర్నీ అయితే అట్లా గడిచిపోయింది. ఇక రెండు సంవత్సరాల తర్వాత ట్రైన్ అయితే correct timeకి మమ్మల్ని అయితే నల్గొండలో దింపింది. ఎందుకు అట్లా అనంటే ఒకసారి కరోనా తర్వాత ఫలక్‌నామా ట్రైన్ యాక్సిడెంట్ అయింది కదా! అప్పటినుంచి ఎప్పుడైనా సరే మేము టైంకి వెళ్ళట్లేదు. ఇంతకుముందు ఏందంటే కరెక్ట్‌గా మేము నల్గొండలో ఎనిమిది గంటలకు దిగితే ఇంటికి పోయేసరికి తొమ్మిదిన్నర, అప్పుడప్పుడు పది అయ్యేది. అప్పుడు ఇంతకుముందు బస్సుకు పోయేది. అట్లా పది అయ్యేది. పోగానే ఫ్రెష్ అప్ అయిపోయి టిఫినో లేకపోతే ఏదో తిని అట్లా ఉండేదనమాట. అయితే ఈ టూ ఇయర్స్ నుంచి మస్తు లేట్ అయితుంది. ఎప్పుడు ట్రైన్ దిగినా కూడా పన్నెండు గంటలకి, లేదంటే ఒకటి గంటలకి, రెండున్నరకి, మూడు గంటలకి అట్లా దిగాల్సొస్తుంది. కానీ ఈసారైతే correct timeకి దింపింది. మా వాళ్ళందరూ షాక్ అయిపోయారు. అయితే మా బావ ఏమనుకుండంటే ఆహ్, ఎట్లాగో ట్రైన్ లేట్ అవుతది కదా! పది ముప్పై, పదకొండు, పన్నెండు అట్లా అవుతది. నేను అన్నం తిని ఫ్రెష్ అప్ అయిపోయిన తర్వాత నిమ్మలంగా పోవచ్చులే అని చెప్పి పెద్ద బావ అనుకుండంట. కానీ ట్రైన్‌ను అది వేర్ is my train యాప్‌లో చూస్తేనేమో అది ఎనిమిది గంటలకే దింపుతుంది కదా! ఫాస్ట్ ఫాస్ట్‌గా స్టేషన్‌కి అయితే వచ్చేసిండు. వచ్చిన తర్వాత ఇంకా మా బావనే ఫస్ట్ అన్నాడు, అమ్మ ఇన్ని రోజులకు కరెక్ట్‌గా దింపిందిరా ట్రైన్ అని చెప్పేసి. మేము కూడా అవును టూ ఇయర్స్ తర్వాత మళ్ళీ correct timeకి వచ్చినాం అని చెప్పి అనుకోని ఇంటికైతే వచ్చినాం. ఇంటికి వచ్చిన తర్వాత మంచిగా ఫ్రెష్ అప్ అయిపోయినాం. అన్నం తిన్నాం. తెచ్చుకున్న బ్యాగులు ఉంటాయి కదా! అన్నీ సదిరేసుకున్న తర్వాత పిల్లలు కూడా మంచిగా స్నానాలు చేసుకొని ఇంకా మా వాళ్ళతో అయితే ఆడుకుంటుర్రు. ఇందాక మా సారు, మా మామయ్య, పెద్దక్క, పెద్ద బావ వీళ్ళందరూ బయట పనుందని పోతే మా కుట్టి, మా కన్నయ్య, మా విషమ్మ మమ్మీ, డాడీ నేనొస్తాం, నేనొస్తాం, నేనొస్తాం అని చెప్పి అంటూ ఉంటే అక్క అయితే వాళ్ళ ముగ్గురికి ఏదో ఒకటి బుజ్జగించి చెప్పి తనైతే పోయింది. ఇక ఇందాకైతే మా శివ, మా చింటూ, కుట్టి, విషమ్మ, కన్నయ్య, అయ్యో చింటూ హాస్టల్లో ఉండు, ఈ రోజన్నా రేపన్నా వస్తా అని చెప్పిండు. అయితే ఇక్కడ నేను ఇందాక ఒకటి బిల్డింగ్ చూపించాను కదా, అదంట బాంబుల షాప్ అంట. మొన్న మొన్ననే పెట్టిండ్రు అని చెప్పి అక్క వాళ్ళు అన్నారు. ఈ దీపావళి కావడంతోని రోజు ఒక కోటి పైనే బిజినెస్ అయితే అవుతుందంట. ఇక మా వాళ్ళు కూడా ఆ షాప్ చూసిన తర్వాత ఈరోజు ఎట్లాగో దీపావళి కదా, వాళ్ళ అన్నయ్యని తీసుకొని నైట్ ఏమేమి బాంబులు కొనుక్కోవాలో ముందే వెళ్ళి అయితే చూసొచ్చిర్రు వాళ్ళు ముగ్గురు. మా శివ తీసుకొని పోయిండు. ఇక ఈడనేమో మా మామయ్య చిట్యాలకు పోయి కూరగాయలు అయితే తీసుకొని వస్తే ఆ కూరగాయలు అయితే సదురుతున్నాము. ఇందాక అక్క వాళ్ళు టిఫిన్ సెంటర్ అయితే ఒకటి కడుగుతున్నారు కదా! ఇంతకు ముందుకేమో నార్మల్గా టిఫిన్ సెంటర్ ఉండేది. అంటే ఆ రేకులు ఉన్నది చూడండి, దాని లోపల చేసేది. అయితే హైవే మీద కాబట్టి ఎవరు వస్తలేరు, కనిపిస్తలేరు అని చెప్పి ఇట్లా మొబైల్ టిఫిన్ సెంటర్ అంటారు కదా! ఏదో వ్యాన్ ఉండి ఉంటుంది కదా! అదైతే ఈరోజు తీసుకుందామని చెప్పి మాట్లాడుతున్నారు. వాటినే కడిగి అక్క వాళ్ళైతే క్లీన్ చేస్తుండ్రు. ఇక పిల్లలేమో బయట ఆడుకుంటుర్రు. మళ్ళీ మా సంధ్యమ్మనేమో షాపులో ఉంది. పెద్దక్క, పెద్ద బావ, మామయ్య, మా సారేమో బయటికి పోయినరు. ఇక అత్తమ్మ నేనేమో కూరగాయలు సదురుకొని అవి పెసర్లు ఉంటాయి కదా, పెసర్లు నానబెట్టి ఉడకబెట్టి ఫ్రై అయితే చేసిన. ఈలోగానే టైం అయితే ఫైవ్ థర్టీ అట్లా అయిపోయింది. మార్నింగ్ అయితే అత్తమ్మ చికెన్ ఫ్రై చేసింది, పప్పు చారు చేసింది, తర్వాత వచ్చి బెండకాయ ఫ్రై చేసింది. ఇక అవి ఉన్నాయి కానీ మళ్ళీ కొంచెము ఈ దొండకాయ ఫ్రై అయితే చేస్తున్నాను నేను. ఇందాక గ్యాస్ చూపించాను కదా, పెసర్లు ఉడకబెడితే అవన్నీ కొంచెం కింద పడ్డాయి అనమాట. అది ఎసరు మొత్తము. ఇక నేను తర్వాత కడగొచ్చని అలాగే కూర అయితే వండేసాను. ఇక అందరం అన్నం తిన్న తర్వాత టైం వచ్చేసి నైట్ నైన్ థర్టీ అట్లా అవుతుంది. ఇది దీపావళి రోజు నైట్ ట్వంటీ రోజు మండే దీపావళి అయింది కదా, అదే రోజు వ్లాగ్ అయితే. ఇక మరి మధ్యాహ్నం వెళ్ళైతే వీళ్ళు బాంబులన్నీ చూసుకొచ్చుకున్నారు కదా. ఫస్ట్ అయితే ఇవి బాంబులు అయితే కాల్చడానికి బయట పెట్టిన. ఇక మా విషయమా మా కన్నయ్య అప్పుడప్పుడు ఎప్పుడన్నా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తే నోము అవుతుంది కదా, అప్పుడు మేము కాలుస్తుంటే చూసేవాళ్ళు. కానీ ఎప్పుడూ కూడా కాల్వలేదు బాంబులు అయితే, వాళ్ళు చిన్న పిల్లలు కదా. అయినా మేము కూడా వాళ్ళు చూసి అంతగా మరీ ఎక్కువ ఏం కాల్వలేదు. ఈ పూల చెడీలు ఉంటే ఊకే ఇవే తిప్పేవాళ్ళము. అవి అప్పుడు వాళ్ళకి చేతులు కాలుతాయని ఇవ్వలేదు. ఇక ఇప్పుడైతే బాంబులు బాంబులు అన్నారు కానీ తెచ్చిన తర్వాత విషయమా కన్నయ్యనేమో కొంచెం భయపడుతున్నారు పట్టుకోవడానికి. ఇక మా బావ, మామయ్య, మా సారు, సంధ్య, శివ వీళ్ళందరూ దగ్గరుండి వాళ్ళ చెల్లకు వాళ్ళ తమ్మునికి బాంబులు అయితే కాలవడం నేర్పిస్తారు. అంటే అవి తిప్పేవి కాకర పుల్లలే అయినా సరే ఆ మిరుగులు మీద పడతాయని చెప్పి భయం అయితే అవుతూ ఉన్నది. అది దగ్గరకు వచ్చేటప్పుడేమో భయపడుతుండ్రు, అది స్టార్టింగ్లో మండేటప్పుడేమో మంచిగా ఎంజాయ్ చేస్తుండ్రు. ఇక కొద్దిసేపు మావయ్య ఉండి పిల్లల్ని తిప్పించిన తర్వాత మళ్ళీ ఇక మేము కూడా వాళ్ళకి హ్యాపీగా గడిచిపోవాలి, వాళ్ళు మంచిగా ఎంజాయ్ చేయాలని చెప్పి ఇక మేము కూడా తిప్పుతూ ఉన్నాం. మాది ఒక్కొక్కటి ఒక్కొక్కటి అయిపోతుంటే బావ అయితే తీసుకొచ్చి ఇస్తూ ఉన్నారు. ఇక విషయముకేమో రెండు పట్టుకోమని చెప్తే, డాడీ వద్దు డాడీ ఒక్కటే చాలు డాడీ నేను పట్టుకోలేను రెండు అని చెప్పింది. ఇక మళ్ళీ ఇక బావ ఏం చేసిండంటే కొంచెం పట్టుకొని తిప్పి మళ్ళీ విషయమ్మకు దూరం నుంచి ఇస్తుండ్రు. చూస్తున్నారు కదా ఎంత దూరం నుంచో తీసుకుంటుందో.
చాలా అంటే చాలా భయపడ్డారు. అవి కూడా ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ వరకే భయపడ్డారు. ఆ తర్వాత పిల్లలు కూడా మంచిగా ఎంజాయ్ చేసి ఇంకిన్ని కాలుద్దాం, ఇంకిన్ని కాలుద్దాం అయితే అంటుండ్రు. కానీ మేమైతే బాంబులు ఎక్కువనే తెచ్చుకున్నాం కానీ మొత్తం కంటిన్యూగా కాలవలేదు. ఎందుకు అంటే రెండు షాపులు ఓపెనే ఉంది. మీకు తెలుసు కదా, మాకు టీ టైమ్ చాయ్ వాలా ఉంది. తర్వాత టిఫిన్ సెంటర్ ఉంది. ఇక ఆ రోజు దీపావళి కావడంతోనే కొంచెం అక్కడక్కడ షాప్స్ అన్నీ క్లోజ్ ఉండడం వల్ల ఈ షాప్స్‌కి కొంచెం ఎక్కువగా వస్తూ ఉన్నారు. వాళ్ళు తీసుకొచ్చేవేమో కార్లు కదా, మావేమో హైవే మీదనే ఉంటాయి. ఒక కార్ రాగానే మళ్ళీ బాంబులు కాల్చడం ఆపేసుకొని మళ్ళీ ఆ కార్ పోయిన తర్వాత మళ్ళీ స్టార్ట్ చేస్తున్నాము. అంటే ఒక ట్వంటీ థర్టీ మినిట్స్ ఆగి మళ్ళా బాంబులు కాలుస్తున్నాము. మళ్ళీ ఒక బైక్ వచ్చిందనుకో, ఆగండి ఆగండి ఈడ బాంబు ఉంది పక్క నుంచి వెళ్ళండి, ఇక్కడికి రండి అని చెప్పి మళ్ళీ మా బ వాళ్ళైతే ఇట్లా వాళ్ళకి దారి చూపిస్తుండ్రు. ఇక ఇప్పుడైతే ఇంకో కారు వచ్చింది కదా, అవి ఉల్లిగడ్డ బాంబులు ఉన్నాయి కదా, అవి పేల్చుదామని అనుకున్నాం. ఇక ఆ కార్ రావడంతోనే మళ్ళీ ఆపేసి అందరం కలిసి ఇలా కాకర పుల్లలైతే కాలుస్తున్నాం. ఇగో వీళ్ళు ఉన్నారు కదా, వీళ్ళు షాప్‌కొచ్చిండ్రు. వాళ్ళు Bihar వాళ్ళే. ఇక మేమందరం ఎంజాయ్ చేస్తుంటే ఈ పిల్లుంది కదా, అట్లనే చూస్తుంది. అయితే వాళ్ళ నాన్న అడిగారు కదా, ఆహ్, మాకేమన్నా అమ్ముతారా ఇవి అంటే, మా వాళ్ళు చెప్పిర్రు కదా, అమ్మడానికి కాదు మేము కాల్చడానికి తెచ్చుకున్నాము అని చెప్తే, ఒకవేళ మీకు కావాలంటే ఒక డబ్బా ఇస్తాం కానీ అమ్మమని చెప్తే, ఇక ఆ పిల్ల కూడా మాతో పాటే ఉండి కొన్ని బాంబులైతే కాల్చింది. ఇక బావ తెచ్చిన బాంబులన్నీ అయిపోయినాయి. అయితే షాపు కూడా diwali కావడంతోని క్లోజ్ చేస్తున్నారు. అప్పటిదాకా సిక్స్ ఓ క్లాక్ వరకు ఓపెన్ చేసి క్లోజ్ చేశారు. అయితే ఇక మా పిల్లలకి ఎప్పటినుంచో ఈ గన్నులు ఉంటాయి కదా, ఈ గన్స్ కొనిద్దామని చెప్పేసి మా సార్ అనుకున్నారు. అయితే చిన్న గన్నులు ఉండే అప్పుడు మనకు ఆహ్, తుపాకీలు అంటాం కదా, ఆ తుపాకీ ఉండి దానికి రీల్ పెట్టేది కదా, అలాంటివి కొనివ్వాలి పిల్లలకని మా సార్కి ఎప్పటినుంచో ఉండే. అదే బావకు చెప్తే బావ పోయి ఆడ తెద్దామని పోతేనేమో మొత్తము ఆహ్, క్లోజ్ ఉంది. తర్వాత ఫస్ట్ పోయినప్పుడేమో ఫైవ్ థర్టీకో సిక్స్ ఓ క్లాక్ పోయినప్పుడేమో అవేంటంటే గన్స్ అనేవి బయటకు తీస్తే అందరూ అవే కొంటారని చెప్పేసి ఆ షాప్ ఆయన అంటే తర్వాత తీస్తామని చెప్పి అన్నారంట. ఇక మళ్ళీ బావ ఫోన్ చేసిన తర్వాత వచ్చి షాప్ ఓపెన్ చేసి మళ్ళీ బాంబులైతే ఇచ్చిండ్రు. మేము గన్నులు గన్నులు అంటే చిన్న గన్నులు వస్తాయేమో అని మేము అనుకున్నాం. కానీ ఇవి చిన్న గన్నులు కావు. అంటే అప్పటికిప్పటికి కాలం చాలా మారినట్టుంది రా నాయన అనిపించింది. మొన్నటిదాకా నా బిఫోర్ మ్యారేజ్ దాకా అవి చిన్న గన్స్ ఉండేవి కదా, రీల్ పెట్టుకునేవి, అవి చూసిన. ఇక ఆ తర్వాత నేను ఎప్పుడు చూడలేదు. బాంబుల జోలికి ఎందుకు పోయినాం, ఎప్పుడో ఒకసారి గిట్లనే కాకర పుల్లలు కాల్చేది కానీ ఇప్పుడు గన్నులు చూస్తేనేమో ఏకే ఫార్టీ సెవెన్ లెక్కున్నాయి.
సేమ్ బుల్లెట్ వేయడానికి కూడా అక్కడి నుంచి ఇట్లా ఓపెన్ ఉంది సైడ్ నుంచి. నేను నెక్స్ట్ వీడియోలో క్లియర్‌గా చూపిస్తాను. ఇక అప్పుడప్పుడు అక్క వాళ్ళు వచ్చి మాతో పాటు బాంబులు కాలుస్తున్నారు. ఇక షాప్ గిరాకీ రాంగానే పోయి మళ్ళా అక్కడ గిరాకీ అయితే ఇస్తూ ఉన్నారు. ఇక ఇప్పుడైతే పెద్దవి పెట్టిండ్రు. ఇగో గిట్లయితే మా దీపావళి సెలబ్రేషన్స్ మా ఇంట్లోనే అయిపోయినాయి. ఎందుకంటే మేము ఇక్కడ దీపావళికి ఉండడం ఫస్ట్ టైము. ఎప్పుడైనా సరే అమ్మ వాళ్ళకి నోము ఉండేది కదా, నోముకి వెళ్ళే వాళ్ళం. ఈసారి నోము లేదు కాబట్టి ఇలా మా ఇంట్లోనే సింపుల్గా అందరం కలిసి సెలబ్రేట్ అయితే చేసుకున్నాము. ఈ వీడియో అయితే ఈడికే ఎండ్ చేస్తున్నాను. మరి మీ అందరికీ వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్ మరి. Good night.